Hit T V app ఇందులో
మిగతా రాష్ట్రంతో పోలిస్తే హైదరాబాద్ చాలా పెద్ద నగరము, చిన్న రాష్ట్రము. ఎప్పుడైతే ఒక ఆర్థికంగా ఎదుగుతున్న హైదరాబాద్ నగరం ఉందో ఆర్థిక వనరులకు ఇబ్బంది లేదు. లక్షా పదహారు వేల కోట్ల రూపాయల మిగులుతో ప్రారంభమైన రాష్ట్రం ఇది. దేశంలో అతి ఎక్కువ మిగులున్న రాష్ట్రం తెలంగాణ.
ఓకే, తెలంగాణ సపరేట్ అయిపోయినప్పుడు
సపరేట్ అయినప్పుడు పద్నాలుగు ఆర్థిక సంఘాల లెక్కల ప్రకారం ఐదేళ్లలో లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు మిగిలి ఉన్నది.
ఓకే.
ఈవేళ నెల నెల జీతాలు ఇవ్వడం ఎట్లానే కంగారు పడే పరిస్థితి వచ్చిందని చెప్పంటే హామీలు ఎక్కువగా ఇచ్చి ఎలాగో ఈ గెలుపు గెలుపుంటే చాలు అని చెప్పిన ఉద్దేశంతో ఆర్థికంగా చిక్కుల్లో పడ్డారు. దాని నుంచి బయటపడాలి. కానీ మంచి విషయం ఏంటంటే గతంలో లాగానే హైదరాబాద్ నగర భవిష్యత్తు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు కానీ ఏదో మాకు వద్దు అన్న భావం కాకుండా ఆర్థిక ప్రగతి కావాలి, పెట్టుబడులు కావాలి, మంచి భవిష్యత్తు కావాలన్న సంకేతాన్ని ఇస్తున్నారు. అది మంచి.
సార్, ముఖ్యంగా ఆరు గ్యారంటీలో భాగంగా కొన్ని పథకాలు అయితే జనాలకు వెళ్తున్నాయి సార్. నేను కూడా అర్బన్ కాకుండా రూరల్ ప్రాంతంలో కూడా వెళ్ళినప్పుడు ఫ్రీ బస్ కానీ రెండు వందల యూనిట్ల సార్
అది ఇక్కడే కాదు నరేష్, మనకి ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల క్రితానికి ఇప్పటికి తేడా దేశంలో ఏంటంటే, ఒకప్పుడు హామీలు ఇచ్చి కొద్దిమంది అమలు చేసేవారు.
సార్
ఎన్టీ రామారావు గారు హామీ ఇస్తే అమలు చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే
ఒక ఎంజీ ఎంజీఆర్కి నమ్మకం ఉండేది. చాలా చోట్ల హామీలే కానీ అమలు అయ్యే కాదు. తర్వాత దశలో హామీలు కాగితం మీద అమలు అయ్యే కానీ వాస్తవానికి ఆచరణలో సరిగ్గా ఉండేది కాదు. ఎందుకంటే దేవుడి వరం వచ్చినా పూజారి వరం ఇచ్చేవాడు కాదు.
ఓకే,
మధ్యలో దళారులు ఉండేవాళ్ళు, మరి అర్హత ఉన్న వాళ్ళకి అందేది కాదు, లేకపోతే అందే దానిలో మళ్ళీ లంచం మింగేవాళ్ళు.
అవును సార్.
ఇటీవల కాలంలో దేశమంతా ఏమైందంటే, ఒకటి తాత్కాలికమైన సంక్షేమం వ్యక్తిగతంగా ఇచ్చేది హామీలు ఒకసారి ఇస్తే గట్టిగా అమలు చేస్తున్నారు చాలా మేరకు.
ఓకే
ఎందుకంటే రాజకీయంగా ఓట్లు పొందడానికి అది మార్గం అన్న భావానికి పార్టీలు వచ్చినాయి. రెండు, ఈ డిజిటైజేషన్ ఎప్పుడైతే జరిగిందో, ఆధార్ కార్డు వచ్చి ఆధార్తో లింకేజ్ పెట్టి జరిగిందో, జన్ధన్ బ్యాంక్ అకౌంట్ పెట్టినాయో, నూటికి తొంభై ఐదు తొంభై తొమ్మిది మందికి మధ్యలో ఎక్కడా దళారీలు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది లేకుండా డైరెక్ట్గా అందుతున్నాయి. ఆ రకంగా ఈ దేశంలో సంక్షేమ పథకాల అమలు చాలా మెరుగుపడింది. తెలంగాణలో కూడా అంతే.
సార్, అయితే ఏదైతే ఉచిత కరెంటుకి సంబంధించి చాలా వరకు కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు వస్తున్నది సార్, నా సర్వేలో తేలింది మేము వెళ్ళినప్పుడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత ఉంది సార్ రాష్ట్రంలో. అంటే వాళ్ళు చెప్పుకోవడంలో విఫలమవుతున్నారా లేకపోతే అపోజిషన్ చెప్పడంలో సక్సెస్ అవుతున్నారా సార్?
చెప్పుకోవటం కాదు, నేను కొంచెం కర్కశంగా చెప్తాను, ఏ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా.
Right sir.
పార్టీలు ఎట్లాగొట్లా ఓటే దేవుడు, ఓటు వస్తే చాలు అధికారం వస్తే చాలు అని చెప్పాను. దాంతో ఆ ధ్యాసలో ఆ యావలో అసలు ప్రభుత్వం పాత్ర ఏమిటి, ప్రభుత్వం ఏం చేయాలి, దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి తాత్కాలికంగా వ్యక్తిగత సంక్షేమానికి పెద్దపీట వేసి ప్రభుత్వం ఏ పని చేస్తే ప్రజల జీవితాలు దీర్ఘకాలంలో బాగుపడతాయో దాన్ని విస్మరించేసరికి కాలక్రమేణా కోపం కసి వస్తుంది. లేకపోతే జనాన్న వెర్రివాళ్ళ మీరేమైనా మీ జేబుల డబ్బుల నుంచి ఇస్తున్నారా? జనం పన్నుల డబ్బుల నుంచి ఇస్తున్నారు.
అవును సార్.
జనం పన్నులు కట్టింది వీటి కోసమా? జనం పన్నులు కట్టింది సొంతంగా మనం చేసుకోలేని, సమిష్టిగా మాత్రమే చేయగల ఉమ్మడి వసతులు సౌకర్యాల కోసం. రోడ్లు ఎట్లా ఉన్నాయి, ట్రాఫిక్ ఎట్లా ఉన్నది, మన పిల్లల చదువు ఎట్లా ఉన్నది, డబ్బులు ఖర్చు పెట్టకుండా మంచి చదువు వస్తుందా, ఆరోగ్యం ఎట్లా ఉన్నది, మరి పోలీస్ స్టేషన్లో కానీ మరో చోట కానీ న్యాయం అందరికీ సమానంగా అందుతోందా, మంచినీళ్ళు, మురుగునీటి పారుదల, వరద నీటి పారుదల ఎట్లా ఉన్నాయి, ఆదాయాలు పెరుగుతున్నాయా, నైపుణ్యం వస్తుందా, ఉపాధి కలుగుతోందా, జీవితాలు బాగుపడుతున్నాయా, ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోవాలి. అవన్నీ పక్కన పెట్టేశారు. నేను అదిచ్చా ఇదిచ్చా, ఈయనెవరో దానం చేసినట్టుగా. దానికి తాత్కాలికంగా ప్రజలు ఓటేస్తారు, ఎందుకంటే మీకు ఎంతకంటే జరిగేది లేదు, ఏదో ఎవరిగా చూద్దాం అని చెప్పేస్తారు. కానీ ఎల్లకాలం మీకు రుణపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ప్రభుత్వం మౌలికమైన పాత్ర మీరు విస్మరించారు.
సార్
ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నామో దాన్ని పక్కన పెట్టేశారు. నిరుపేదలు సైతం ఇవాళ ఈ ముప్పై వేలు, ఇరవై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు వాళ్ళ స్థాయిని బట్టి పిల్లల స్కూళ్ళ కోసం ఫీజులు కడుతున్నారు. అయినా చదువు రావట్లా.
అవును సార్.
వాళ్ళు మీకు మీ మనం చేసిన సంతోషపడాలండి? మేము ఉద్ధరించారు వాళ్ళ జీవితాన్ని. పదుల వేల కోట్ల రూపాయలు ఖజానా డబ్బులు ఖర్చు పెడుతూ చదువు రావట్లేదు స్కూళ్ళల్లో. అది నిజం, కఠోర వాస్తవం. మరి ప్రజలు రుణపడి ఉంటారా మీకు? వాళ్ళ పిల్లల బతుకులు నాశనం చేస్తే? ఆరోగ్యం అందక తెలంగాణలో ఏడాదికి దాదాపు ఇరవై లక్షల మంది బేదలవుతున్నారు అనారోగ్య కారణంగా.
ఇరవై లక్షల మంది.
సగటున ఏడాదికి ఇరవై లక్షల మంది తెలంగాణలో, ఇరవై ఆరు లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో బేదలవుతున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళు మీకు రుణపడి ఉండాలా? ఎలాంటి ఆరోగ్య వ్యవస్థ ఏర్పాటు చేశారు మీరు? ఈ దేశంలో చట్టం పనిచేస్తుందా? బడుతున్నాడు దెబ్బరే. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ దగ్గర సరిగ్గా రద్దీ లేకుండా జరుగుతుందా? సాయంత్రం ఆరు గంటలకు ఎక్కడైనా డ్రైవ్ చేస్తే మీరంతా స్పోర్ట్లో మీరు చూస్తున్నారు కదా, ఎందుకంటే తగలడింది?
చాలా చాలా పెరిగిపోయింది సార్ అది.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లింకేజెస్ ఏమన్నా ఉన్నాయా? ఇంటిగ్రేట్ చేశారా ఏమన్నా?
ఉదయం ఏడు నుంచే విపరీతమైన ట్రాఫిక్
కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పని అన్నీ విఫలం అయిపోతుంది, తాయిలాలు ఇస్తుంది.
సార్.
మీరేమంటున్నారు? తాయిలాలు ఇచ్చారు కాబట్టి గొప్ప వాళ్ళు, వాళ్ళు చెప్పుకోవాలో, ప్రజలు నమ్మాలా, వాళ్ళని వాళ్ళని గౌరవించాలి. ఎందుకు గౌరవించాలి? మీరు ఏ పని చేయాలో దాన్ని పక్కన పెట్టేసి ప్రజల బతుకులు నాశనం చేసి తాయిలాలు ఇచ్చేసి మమ్మల్ని ఆదరించాలని ఎందుకు ఆదరిస్తారు? ఆదరించకూడదు.
సార్ ప్రజలు కూడా ముఖ్యంగా కేసీఆరే బాగుండే, ఆయన పరిపాలన బాగుంది, కాంగ్రెస్ పాలన బాగలేదని చాలామంది మాట్లాడుతున్నారు సార్, మెజారిటీ
నో, అది నేను రాజకీయాల్లోకి వెళ్ళను.
సార్.
కానీ ఆనాటికి ఈనాటికి మౌలికమైన తేడా ఏంటంటే, ఆనాడు తప్పులు జరిగినా నేను ఎన్నోసార్లు విమర్శించాను బహిరంగంగా.
అవును సార్.
వృధా ఖర్చులు పెట్టారు, పెద్ద పెద్ద పథకాలు. కాళేశ్వరం ఇప్పుడు అందరూ తిడుతున్నారు. మొట్టమొదటి గొంతెత్తిన వాడిని నేను తెలుగునాట.
సార్
ఇంకెవరు దాని మీద ఇప్పుడు చేవెళ్ల ప్రాణహిత పథకం పేరుతో ఉన్నప్పటి నుంచి దాన్ని వ్యతిరేకించాను. తప్పని కాదు, పెట్టే ఖర్చు వచ్చే ఫలితం చూస్తే అసలు పొంతన లేదు, ఇది కాదు పద్ధతి, రైతులకి ఇంకో రకంగా మేలు చేయొచ్చు అని చెప్పాను. కానీ ఎంతో కొంత అభివృద్ధి కోసం సంక్షేమానికి సమతూకాన్ని పాటించారు. ఇప్పుడేమైంది, మరి సంక్షేమం పాలు ఎక్కువైపోయి ఏదో రకంగా ఓట్ల వేట కోసం అని చెప్పని అభివృద్ధికి తగినటువంటి మౌలిక సదుపాయాల వల్ల మిగతా విషయాలు వెనకబడుతున్నారు. ఉదాహరణకి గతంలో ఉన్న పథకాలు కూడా అమలు కష్టంగా ఉంది. ఫీ రీయింబర్స్మెంటు ఏ కాలేజీని అడిగినా కూడా నాకు చెప్తున్నారు ప్రైవేట్గా డబ్బులు రావట్లా. మరి ఫీ రీయింబర్స్మెంట్ సంక్షేమ పథకమే కదా, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందే కదా, అమలు చేయలేకపోతున్నారు.
అవును సార్. అవును సార్.
మరి ఆరోగ్యశ్రీ చాలా చోట్ల బకాయిలు ఉంటున్నాయి, సంక్షేమ పథకాల్లో కూడా అమలు కావట్లేదు. మిగతా అభివృద్ధి మరి ఖచ్చితంగా వెనకబడింది, మౌలిక సదుపాయాలు వగైరా. మరి సహజంగా ప్రజల నుంచి మరి ఆ గొంతు వినిపించకపోతే దేశం బాగు బాగుపడుతుందా? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం చేయవలసిన పని చేయకపోతే ప్రజలు గొంతు విప్పాలా, ఏ పార్టీ అయినా కూడా. అది కూడా లేకపోతే ఇంక దేశాన్ని కాపాడుకోగలమా?
సార్ ముఖ్యంగా ప్రజలకి ఎన్నికల్లో హామీలు కావాలా సార్, డెవలప్మెంట్ కావాలంటారా?
ఖచ్చితంగా దీర్ఘకాల అభివృద్ధి. ఇప్పుడు ఈవేళ తిన్నాం, రేపు పరగ మళ్ళీ రేపు పరగడిపోయి కదా, ఇవాళ మీరు భోజనం పెట్టారు, నా షష్టిగా భోజనం పెట్టారు, ఆకలి ఉందని చెప్పని సంతోషం, నరేష్ thank you, మంచి భోజనం పెట్టావు అన్నాను.
ఫ్రీబీస్.
రేపు మళ్ళీ ఆకలి వేస్తుందా లేదా?
అవును సార్.
సమస్య పరిష్కారం అయిపోయిందా? అందుకే చైనీస్ సామెత ఏం చెప్తారు, ఆకలి కొన్నవాటి ఖచ్చితంగా మనం కడుపు నింపాలి, వద్దంట్లా నేను. కానీ అదే పరిపాలన అనుకుంటే అంతకంటే పొరపాటు ఇంకొకటి లేదు. నిజంగా దీర్ఘకాలంలో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఇవాళ చేపలతో భోజనం వండించడమా చైనీస్ సామెతలో చెప్పేది వాళ్ళు, లేకపోతే చేపలు పట్టడం నేర్పి ఒక గాలాన్ని ఇవ్వటమా, వాళ్ళనో గాలాన్ని ఇవ్వటమా, ఏది ముఖ్యం?
గాలం ఇవ్వడమే సార్.
కాబట్టి దీర్ఘకాలంలో బతుకులను బాగు చేయకుండా నేను దాతని, నువ్వు నా దగ్గర అర్థించేవాడివి, నేను నీకు ఇస్తున్నాను అన్న భావన ప్రజాస్వామ్యంలో ప్రజలను అవమానించడం అవుతుంది.
సార్ అలాగే హైడ్రాకి సంబంధించి హైడ్రా పనితీరు ఏ విధంగా ఉందంట సార్? వ్యతిరేకత అయితే కూడగట్టుకుంది.
మన దేశంలో ప్రతిదానికి రెండు రోజుల పాటు హడావిడి, అది మన మర్నాడు ఇది గందరగోళం. అట్లా కాదు. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి నేను గట్టిగా పోరాడుతాను. హైదరాబాద్ నగరంలో ఈ ట్యాంకులన్నింటి కూడా కూకట్పల్లిలో మీరు చూస్తే ఆనాడే బౌండరీలన్నీ గుర్తించి అన్ని కంచెలు వేయించాను నేను, కబ్జాలు లేకుండా కాపాడాను.
కబ్జా లేకుండా.
కాబట్టి కబ్జాలు ఆపాలనే విషయంలో ఎవరు కాదనరు. కానీ రెండు విషయాలు మనం పట్టించుకోకుండా ఏదో ఆర్భాటం చేస్తే నాలుగు రోజులు ప్రచారం వస్తుంది కానీ చివరికి ఏమీ ఫలితం రాదు. మొట్టమొదటిది, పదుల వేల మంది నిరుపేదలు పొట్ట చేత పట్టుకుని గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద నైపుణ్యం లేకుండా, పెద్ద ఆదాయం లేకుండా హైదరాబాద్ వస్తున్నారు. వాళ్ళందరికీ అక్కడ స్థానికంగా ఏదో చిన్న చిన్న ఇళ్ళు మరొకటి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు.
అవును సార్.
ప్రభుత్వం ఆనాడు పట్టించుకోలే. చాలా చోట్ల వాళ్లే బిల్డింగ్స్ అప్రూవల్స్ ఇచ్చారు, పట్టించుకోలే. ఇప్పుడు అకస్మాత్తుగా గీత గీసి కూల్చి పారేస్తామంటే ఒక పేద దేశంలో ఇది ఆషామాషి కాదు. వాళ్ళ జీవితాల సంగతి ఏంటి, వాళ్ళ ప్రత్యామ్నాయం సంగతి ఏంటి, ప్రతిఘటన వస్తుంది. మీ తప్పుల వల్ల వచ్చినాయి ఇవన్నీ కూడా. మీరందరూ కూడా లంచాలు మినగడం వలనో లేకపోతే మీకు ఉదాసీనంగా ఉండటం వల్ల వివిధ కారణాల వల్ల ఆక్రమణలు వచ్చినాయి. కాబట్టి ట్రైన్కి అడ్డుపడుతోంది, మరి దీనివల్ల ప్రవాహం ఆగిపోతే మొత్తం మురుగునీరు పారుదల కానీ లేకపోతే మరొకటి కానీ వర్షం నీరు పారుదల కానీ నాశనం అయిపోతుంది అన్నప్పుడు గట్టిగా పట్టించుకోవాలి. ఉదాహరణకి నాకు బాగా గుర్తుంది, నేను శాసనసభ్యుడిగా ఉండగా డ్రైన్ మీద ఒక ప్లాట్ఫామ్ కట్టేసి మూడు అంతస్తు బిల్డింగ్ కట్టేశారు.
డ్రైనేజ్ పైన.
డ్రైన్ మీదే.
ట్రైన్ పక్కన ఒక గజం ఆక్యుపై చేయడం కాదు.
ఉమ్.
అప్పుడు నేను మున్సిపల్ కమిషనర్ చెప్పాను, లోకల్గా వాళ్ళు డిప్యూటీ కమిషనర్ వీళ్ళు చేయలేరు, ఈ జోనల్ లేకపోతే డిప్యూటీ కమిషనర్లు ఒత్తిడి లొంగిపోవాల్సి వస్తుంది, మీరు మున్సిపల్ కార్పొరేషన్ సెంట్రల్ ఆఫీస్ నుంచి స్క్వాడ్లు పంపించేసి ఇలాంటివి తొలగించండి అని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఒక శనివారం ఆదివారం తొలగించడం మొదలెట్టారు.
ఉమ్.
వెంటనే అప్పటిదాకా ఉప్పు నిప్పుగా ఉన్న వివిధ పార్టీల కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, వేరు వేరు పార్టీలు ఒకరు పడదు.
ఉమ్.
ఈ విషయంలో అందరూ కలిసిపోయి అర్జెంట్ అర్జెంటుగా గవర్నమెంట్లో ఉన్నత ఉన్నత స్థాయికి వెళ్ళి దాన్ని ఆపించారు. ముందు నెల రోజుల లోపల ఆ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేయించారు.
ఓకే. ఉహుం. స్వలాభం కోసం ఉమ్.
మీరే చేయించింది ఇది, ఇవన్నీ మీ వల్ల వచ్చినాయి. ఇవాళ ఒక్కసారిగా గుండెలు బతుకుంటే ఎట్లాగా?
ఉమ్.
కాబట్టి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయకుండా, సిస్టమేటిక్గా చేయకుండా హడావిడిగా చేస్తే ఉపయోగం ఉండదు.
ఉమ్.
రెండోది, ఊళ్ళో వందలాది లేక్స్ ఉన్నాయి.
అవును సార్.
ఒకప్పుడు మంచినీళ్ళ చెరువులు, హుస్సేన్ సాగర్ కూడా మంచినీళ్ళ చెరువే.
అవును సార్.
ఇవాళ ఏమవుతుంది, ఇన్ని బిల్డింగ్లు వస్తున్నాయి హైదరాబాద్ నగరంలో, అన్నీ అప్రూవల్తో వస్తున్నాయి. సోలేజ్ కనెక్షన్ ఎన్నింటికున్నది? హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల ఇళ్ళుంటే, కుటుంబాలు ఉంటే, కుటుంబాలు ఇళ్ళు కాదు కుటుంబాలు, హౌస్ హోల్డ్స్ అంటాం, తొమ్మిది లక్షలు పది పది లక్షలు దాటి మీకు సివరేజ్ కనెక్షన్ లేవు.
పది లక్షల వరకు కూడా.
మిగతా పది మిగతా పదిహేను పదిహేను లక్షలకి ఇరవై మూడు లక్షలు అనుకుంటాను ఇల్లు ఉంది, తొమ్మిది లక్షలకు సివరేజ్ కనెక్షన్ ఉంది.
ఓకే.
మిగతా పద్నాలుగు పదిహేను లక్షల ఇళ్ళకి సివరేజ్ కనెక్షన్ లేదు, మురుగునీటి పారుదల లేదు.
ఉమ్.
మీరేం చేస్తున్నారు, ఏదో అక్కడ సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టిన మరొకటి కాగితం మీద పెడుతున్నారు, ఒకటి కాగితం మీద చూపెడుతున్నారు, కానీ పక్కన ఉన్న లేక్లోకి మలమూత్రాలు పైపు చేస్తున్నారు.
ఉమ్.
అవన్నీ మీరు చేశారు. అవన్నీ సరిచేయకుండా మీరు లేకులను ఉద్ధరించేది ఎట్లా ఉంటుంది? ఇది ఒక్కరోజు జరిగే పని కాదు, ఒక ఆటోతో అయ్యే పని కాదు. మొత్తం మీ మురుగునీటి పారుదల వ్యవస్థను పూర్తిగా సరిదిద్దారు. అలా చేయకుండా లోతైనటువంటి పరిశీలనతో, ఆలోచనతో, ముందు చూపుతో చేయకుండా ఆర్భాటంతో మొదలెడితే రెండు రోజులు ప్రచారం అవుతుంది, మూడో రోజు చెడు పేరు వస్తుంది.
సార్, ముఖ్యంగా రాష్ట్రంలో కూడా రీసెంట్గా కులగణనకు సంబంధించిన రిపోర్ట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు సార్. ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది సార్, కులగణన అసలు ఎవరు చేయమన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ని? కులగణనలో
వారి పార్టీ చేయమంది, వారి పార్టీ నాయకుడు చేయమన్నారు. ఎందుకు అన్న ప్రశ్న అడగండి మీరు. అది
అది ఎందుకు సార్, ఎందుకు చేయించారు?
నేను నిర్మోహమాటంగా మొట్టమొదటి చెప్తున్నాను, కులగణన వల్ల పేదలకు జరిగే ప్రయోజనం ఏమాత్రమూ లేదు. ఎందుకంటే రిజర్వేషన్లకి కులగణనకి సంబంధం లేదు. ఈ దేశంలో పార్టీలన్నీ కూడా ఏ రాజకీయ విభేదాలు లేకుండా పంతొమ్మిది వందల యాభై నుంచి రాజ్యాంగం నాటి నుంచి వెనకబడ్డ తరగతులకు కానీ దళితులకు కానీ ఆదివాసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారు. మీరు చూడండి, ఎందుకని ఏకగ్రీవంగా దేశమంతా రాజకీయంగా రిజర్వేషన్లకు ఏర్పాటు చేశారు.
అవును సార్.
రాజ్యాంగం చెప్పింది ఏమిటి? అందరినీ కూడా విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, కులం, మతం, లింగం, ప్రాంతం ఈ వివక్ష లేకుండా సమానంగా చూడాలి. అది మొట్టమొదటి ప్రిన్సిపల్. కానీ ఈ కానీలో ఉంది, కానీ విద్యాపరంగా కానీ ఆర్థికంగా కానీ వెనుకబడ్డ తరగతులు ఉన్నట్లయితే వారికి ప్రత్యేక రాయితీలు కల్పించవచ్చును.
కానీ
మౌలిక సూత్రం అందరినీ సమానంగా చూడవాలి, కానీ కొన్ని ప్రత్యేక రాయితీలు కల్పించవచ్చును.
సమానం.
అంటే అర్థం ఏంటి? రాయితీలు సమానత్వాన్ని మింగేయకూడదు.
ఎక్కడో చోట ఒక బ్యాలెన్స్ ఉండాలి. అందుకని సుప్రీంకోర్టు ఏమన్నది, యాభై శాతం వరకు రిజర్వేషన్లు ఇచ్చేద్దాం, అది రీజనబులే కదా. అటు సమానత్వాన్ని కాపాడినట్టుంది, అసమానుల మధ్య సమానత్వం సాధ్యం కాదు కాబట్టి రాయితీలు ఇచ్చినట్టు ఉంది. అంతే, అన్ని రాయితీలు పెట్టేస్తే ఇంకా సమానత్వం ఏముంది సమాజంలో?
అవును సార్.
కాబట్టి దాన్ని దాటే అధికారం ఎవరికి లేదు, ప్రభుత్వానికి లేదు. యాభై శాతానికి వచ్చేసాం మనం. రిజర్వేషన్లు దీనిలో వేలం పెరిగేది తగ్గేది ఏముంటుంది ఒకటి.
ఓకే.
రెండు, ఏ వ్యక్తికి వస్తుందని చెప్పనేది వారి వ్యక్తుల కులం సర్టిఫికేటు, తర్వాత వాళ్ళకి వాళ్ళ ఆదాయము వగైరా దాన్ని బట్టి వస్తుంది తప్ప మీ కులగణన వాళ్ళు వచ్చేది ఏం లేదు. కాబట్టి ఎందుకు చేసినట్టు ఇది రాజకీయ సమీకరణ కోసం కులాన్ని ఆయుధంగా వాడుతున్నారు. మామూలుగా రాజకీయ సమీకరణ కోసం మీ పన్నుల డబ్బు ఎంత తీసుకున్నాము, ఈ డబ్బుని ఈ రకంగా ఖర్చు పెడితే మీ జీవితాలు ఎట్లా బాగుపడ్డాయి, మీ అందరికీ ఉమ్మడి సేవలు ఎట్లా అందినాయి, మీ పిల్లల బతుకులు ఈ రకంగా బాగుపడుతున్నాయి, విద్య ఎలా అందుతుంది, ఆరోగ్యం ఎట్లా అందుతుంది, ఉపాధి ఎట్లా కలుగుతుంది, ఆదాయం ఎట్లా పెరుగుతుందని చెప్పుకోగలగాలి. అదేమీ లేకుండా ఎలక్షన్ వచ్చిందని చెప్పంటే కుల మహాసభలు, నాయకులంతా కుల మహాసభలు వచ్చి ఒక్కో కులం గురించి మాట్లాడతారు. ఎలక్షన్లో మన ఇచ్చే హామీలు కుల గణన అదేదో అద్భుతమైనట్టుగా నేను నిశ్చయంగా చెప్తున్నాను కెమెరా ముందు ఇంకో సంవత్సరం ఆగి చూడండి, కులగణన వల్ల ప్రజ ఈ కులాల ప్రజలకి ఏం మేలు జరిగిందో ఒక్కటి నాకు చూపెట్టండి.
సార్,
నేను సవాల్ చేస్తున్నా బహిరంగంగా. ఇది కేవలం రాజకీయంగా కులం తప్ప దేని చోటు ఇంకో రకంగా రాజకీయం నడపలేనటువంటి పార్టీలు కులం పేరుతో రాజకీయ సమీకరణ కోసం చేస్తున్న సన్నాహం తప్ప దీనికి ప్రజల ప్రయోజనాలకి ఏమాత్రం సంబంధం లేదు.
మరొకటి వినిపిస్తుంది సార్, అంటే ముఖ్య సార్.
ఇంకా ఇంకొక మాట, పుట్టుకతో వచ్చిన వివక్ష ఖచ్చితంగా పోవాలి. నేను జీవితంతో పోరాడుతున్నాను. అందుకని పొద్దున్న సాయంత్రం నేను మాట్లాడేది విద్య, ఆరోగ్యం, విద్య, ఆరోగ్యం.
అవును సార్.
విద్య వల్ల కలిగే నైపుణ్యం, ఉపాధి, ఆదాయం, దానికి నూటికి నూరు రూపాయలు నేను కట్టుబడినాను. అది పక్కన పెట్టండి. మనం ఈ దేశంలో ఎవరన్నా నేను ఫలానా కులంలో పుట్టాలని కోరుకుని పుట్టారా?
లేదు సార్.
మీరు కానీ నేను కానీ.
లేదు సార్.
వాడికి పదో పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత ఫలానా కులంలో అని చెప్పాం అన్నాడు.
అవును సార్.
కాలక్రమేణా మనం ఎలాంటి స్పృహ వాళ్ళకు ఉండాలి? ఎక్కడ పుట్టినా, ఏ కుటుంబంలో పుట్టినా, ఏ కులం పేరుతో పుట్టినా నా తెలివితేటలు, నేను పడే కష్టము, నా వల్ల జరిగే పని వల్ల నాకు గుర్తింపు ఉండాలని మీరు కోరుకుంటారు కదా.
రైట్, అంతే సార్, ఖచ్చితంగా.
అలా కాకుండా నరేష్ మీ అమ్మ నాన్న ఫలానా కులం నువ్వు ఇది అని అది తప్ప ఇంకే నీకేం లేదని అంటే నీకు గౌరవం ఉంటుందా?
లేదు సార్, ఉండదు.
నాకు గౌరవం ఉంటుందా? కాబట్టి మన సమాజానికి ఏ సంకేతాన్ని ఇవ్వాలి?
లేదు సార్.
పుట్టుకొత్త వివక్ష తొలగించడం కోసం రిజర్వేషన్లు ఇద్దాం, రాయితీలు ఇద్దాం. కానీ నిన్ను సమాజం అంచనా వేసినప్పుడు కులం కాదు నీకు కావాల్సింది, నీ నిన్ను గురించి ఆలోచించినప్పుడు నీ కులం కాదు నీకు గుర్తు రావాల్సింది, నీ ప్రతిభ, నీ ఆసక్తి, నీ అభిరుచి, నువ్వు పడే కష్టము, నీ వల్ల సమాజానికి ప్రయోజనము, దాన్ని బట్టి గుర్తింపు ఉండాలి. ఆ సంకేతాన్ని ఇవ్వాలా? ప్రతిరోజు పొద్దున్న సాయంత్రంగా నీ కులం ఇది, నీ కులం ఇది, నీ కులం ఇది, ఇది గుర్తు చేయాలి మనకి. నేను ఫ్రాంక్గా అడుగుతున్నాను, ఎలాంటి సమాజాన్ని కోరుతున్నాం మనం?
కేవలం ఇంకా రాజకీయ లబ్ధి కోసం ఇవన్నీ కూడా జరగడం జరిగింది.
ఖచ్చితంగా
కానీ బీసీలను తక్కువ చూపించే ప్రయత్నం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఓసీల శాతం పెంచినారు, బీసీలది చాలా తక్కువగా పెంచడం జరిగింది sir.
నేను నేను చెప్పలేను, నాకు తెలియదు.
Sir
ఎందుకంటే ఆధారాలు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడను.
సార్ రైట్ సార్.
కాబట్టి సర్వే ప్రామాణికంగా జరిగిందా జరగలేదా, ఆ సంఖ్య కరెక్టా కాదా అన్నది చెప్పేటువంటి సాహసం నేను చేయను.
కానీ సార్ గతంలో జరిగిన కులగణన రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అది యాప్ట్ అంటారా సార్? ఇప్పుడు జరిగిన కులగణనకు దానికి ఏమన్నా ఉందంటారా? అంటే కరెక్ట్గా జరుగుతుందా సార్ కులగణన?
అంటే ఏమవుతుందంటే గతంలో కూడా కులగణనలు జరిగినాయి. ఎందుకు జరిగినాయి?
రెండు కారణాలుగా. ఒకటి, ఫలాని కులం బీసీయా కాదా అని చూడడం కోసం చెప్పని కుల ఊరికి నీ కులం ఏంటని జనాభా లెక్క కాదు, విద్య ఆర్థిక పరిస్థితి అంచనా వేసినందుకు సర్వేలు జరిపారు. అది జరగకపోతే మీకు బీసీగా చట్ట ప్రకారం రిజర్వేషన్లకు సాధ్యం కాదు. అది కులగణన కాదు, కులాల సోషియో ఎకనామిక్ సర్వే ఒకటి.
Okay ఓకే okay
రెండోది, స్థానిక ప్రభుత్వాల్లో బీసీ రిజర్వేషన్ ఉన్నప్పుడు కోర్టులు ఏం పట్టుబట్టినాయంటే ఏ ప్రాతిపదిక మీద మీరు ఇస్తున్నారని చెప్పి అడుగుతారు. కాబట్టి జనాభా సుమారుగా ఇంతమంది బీసీలు ఉన్నారు కాబట్టి ఇంత స్థాయిత్వం ఇస్తామని చెప్పడానికి అవకాశం ఉంది. ఈ రకంగా చేశారు తప్ప కులం చుట్టూ సమాజాన్ని తిప్పే ప్రయత్నం కొంత కొంత ఉంటుంది కులగణన చేసినప్పుడు, కానీ వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం కులం చుట్టూ సమాజాన్ని తిప్పటం కాదు, రాజకీయ సమీకరణ కోసం కాదు, ఆ ప్రత్యేక పరిస్థితుల్లో చేశారు. ఇప్పుడు ఏమిటంటే అసలు ఇదే ఒక పెద్ద సిద్ధాంతంగా మారుస్తున్నారు. కులగణనే మాకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారిది కులగణనే గొప్ప ఎజెండా, కులగణనే గొప్ప సిద్ధాంతం, కులగణనే గొప్ప గొప్ప ఏమంటారు ఫలితం, మేము సాధించినటువంటి ఘనకార్యం అంటున్నారు. అది చాలా విచిత్రంగా ఉన్న వాదన.
సార్, ముఖ్యంగా రెండు వేల తొమ్మిదికి ముందు రాష్ట్రంలో కాంగ్రెస్, టీడీపీ రెండు పార్టీలు ఉండే సార్. ఉమ్మడి రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ వచ్చింది. ఆ పార్టీకి చాలా మంది స్వచ్ఛందంగా పనిచేసినారు. అదే మీరు స్థాపించిన లోక్సత్తా పార్టీ. సో అలాంటి పార్టీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, కొన్ని సెంటిమెంట్ల వల్ల పక్కకి వెళ్ళిపోయింది సార్. అది వాస్తవం చాలా. ఆ సెంటిమెంట్ కనుక లేకుంటే ఈరోజు పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది. సో మనం దేశ రాజధానిలో కూడా చూస్తాం. సో అలాంటిది ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఒక బీసీ నినాదం అనేది వినబడుతుంది సార్. అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి అని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కేవలం టైం పాసా, ఏదైనా పదవి కోసమా, లేదా నిజంగా చిత్తశుద్ధి ఉందా సార్?
ఇది కొత్త కాదు, గతంలో కూడా ఈ డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు వైవిధ్యభరితమైన సమాజంలో ఖచ్చితంగా ప్రజా ప్రాతినిధ్యంలో కానీ రాజ్యాధికారంలో కానీ వాటా ఉండాలని కోరుకోవటం అనేది సహజమైన కోరిక. ఆ గొంతు వినిపించాలి, మరి అధికారంలో వాటా ఉండాలి, ప్రజల చుట్టూ అధికారం తిరగాలి. ఏదో కొంతమంది ముఖ్యమంత్రి చేతిలో అధికారం కాకుండా ఆ ప్రజలకి గొంతు ఉండాలి. అందుకే స్థానిక ప్రభుత్వాలు బలోపేతం కావాలి. ఇది రాజకీయ ప్రక్రియలో సహజమైనటువంటి ప్రక్రియ, పూర్వం జరుగుతోంది ఇది.
ఓకే
అయితే అది ఏమిటంటే దానికి సరైన మార్గం కులం పేరుతో నాయకత్వం వస్తే చాలదు. ఆ కులం పేరుతో వచ్చి వాడు దరిద్రుడు అనుకోండి, ఉపయోగం ఉందా మనకి? కాబట్టి సమర్థులైన నాయకులు సమాజంలో అన్ని వర్గాలు ప్రాతినిధ్యం వచ్చే వాళ్ళు ఎదిగేట్టుగా రాజకీయాన్ని మార్చాలి. రాజకీయ పార్టీలు అంతర్గత ప్రజాస్వామ్యం కావాలి. అలాగే స్థానిక ప్రభుత్వాల్లో మీ కులం పేరుతో రిజర్వేషన్ ఉంది, ఇప్పటికే డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు.
okay ఓకే
అధికారాలు సున్నా, అలంకారప్రాయమైన పదవులు.
ఓకే
కాబట్టి నిజంగా మనం ఈ సాధికారత కావాలంటే రిజర్వేషన్ ఉన్న చోట సాధికారత కోసం గట్టిగా పోరాడి అక్కడ వాళ్ళ చేతుల్లో అధికారం పెట్టి వాళ్ళ ద్వారా మంచి పనులు చేయించి నాయకత్వాన్ని పెంచామనుకోండి, సహజంగానే నాయకత్వం ఎదుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని వర్గాలకి అన్ని భావాలకి గొంతు అనేది ప్రజాస్వామ్యంలో కోరడం సహజం. దానికి వీలైనంత వరకు ఏర్పాట్లు చేయడం అవసరం.
బీసీలు అందరూ అంటే బీసీలు అందరూ ఒక నాయకత్వంలో ఏకతాటిపైకి వచ్చి బీసీలు అందరూ వేరే ఇతర పార్టీలకు ఓటేయకుండా ఇలాంటి బీసీ పార్టీకి ఓటేసే అవకాశం ఉందంటారా సార్ భవిష్యత్తులో?
భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పలేను. కానీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా పూర్తిగా ఒక కులం పేరు మీదే ఉండదు. కుల ప్రభావం ఖచ్చితంగా చాలా ఉంది, మనందరికీ తెలుసు. కానీ కులం ఒక్కదాన్నే చూసి కులం అంతా ఓటేస్తారు అనుకోవటం పొరపాటు. అలాగే కళ్ళు మూసుకుని కులం అంతా అలా ఓటేసినా కూడా మంచిది కాదు.
ఓకే
రెండూ మంచిది కాదు. ఎందుకంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ప్రాతిపదికగా ఇక ఏమీ చూడకుండా మంచి చెడు చూడకుండా చేసామనుకోండి, అది రెచ్చగొట్టి కొంతమంది మనల్ని ఉన్మాదుల్ని చేస్తారు. ఇక వాడు ఏం చేస్తున్నాడు, వాడు నా జీవితం ఏమవుతుందన్న ఆలోచన నాకు లేకుండా గుడ్డిగా ఓటేసాను అనుకోండి, అప్పుడు నాకు వచ్చే ఫలితం ఉండదు. ఆ పేరుతో కొందరు అధికారం ఎక్కుతారు అంతే. కాబట్టి ఖచ్చితంగా కులం అనేది ఒక అంశం అవుతుంది, కానీ దాని చుట్టే రాజకీయం అనేది అది సరైన పద్ధతి కాదు, ఫలితాలను ఇవ్వదు. రెండోది, ఏ కులమైనా మతమైనా సరే ఏ వర్గమైనా సరే గ్యారంటీగా వాళ్ళందరూ ఈ పార్టీకి ఓటేస్తున్నారు అనుకోండి, వేరే పార్టీకి గ్యారంటీగా ఓటు వేరనుకోండి, రెండు రకాలుగా నష్టపోతారు.
సార్, ఓకే, ఏ విధంగా సార్?
ఓటు పొందే పార్టీ ఎట్లాగా నాకు ఓటేస్తారు కదా, ఇంకా అడిగేం చేయక్కర్లేదు నేను. ఓటు పొందని పార్టీ ఎట్లాగా నాకు ఓటేరుగా, ఇంకా వాడు నాకెందుకు?
వాళ్ళకి నేనేం చేస్తా?
చూసారా మీరు, రెండు రకాలుగా నష్టపోతారు. కాబట్టి ప్రాతినిధ్యం గొంతు వేరు. ఓ కులం పూర్తిగా ఒక పార్టీ కట్టుబడి ఉంటే ఆ కులాలకే నష్టం. నేను కొంచెం నిజాయితీగా చెప్తున్నాను.
Right sir. So అన్ని వర్గాల నాయకత్వం ఉండాలంట సార్ ప్రభుత్వం
ఉండాలి. తర్వాత మనం కూడా ఓటు ఎవరికి వేస్తామన్నది సందర్భాన్ని బట్టి, మన అంచనాన్ని బట్టి, మనం మన నిర్ణయాన్ని బట్టి, వాడు చేస్తున్న వారి పరిపాలన మీద మన అంచనాన్ని బట్టి మనం ఓటు ఎవరికైనా వేయొచ్చు అన్న భావం కలిగితేనే వాళ్ళు భయపడతారు, మిమ్మల్ని పట్టించుకుంటారు. గ్యారంటీగా ఓటు పడుతుంది అనుకుంటే ఓటు పడేవాడు పట్టించుకోడు, ఓటు పడనివాడు పట్టించుకోడు, మీరు బానిసలైపోతారు.
సార్. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్కి సంబంధించి ముఖ్యంగా ఒక ట్యాక్స్ని కూడా తీసుకురావడం జరిగింది. అది మధ్యతరగతి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? లాభం అంటారా, నష్టం అంటారా?
ఆదాయ పన్ను ఎంత ఎక్కువ మినహాయింపున్న దేశం పెద్ద దేశాల్లో ఇంకొకటి లేదు. అమెరికాతో మీకు పోలికిస్తాను ఉదాహరణకి.
ఓకే.
మనం అమెరికాతో పోల్చినప్పుడు డాలర్ విలువ ఎనభై ఎనిమిది ఎనభై ఏడు రూపాయలు లెక్కెట్టకూడదు. ఒక డాలర్కి మనం ఇక్కడ రూపాయల్లో కొనేది ఎంత కొనగలుగుతారో చూడాలి. అలా చూస్తే ఇరవై రూపాయలకి మనం కొనేది అమెరికాలో ఒక డాలర్ కొంటారు. కొనుగోలు శక్తి అమెరికాలో డాలర్కి మన ఇరవై రూపాయలు కాస్త అటు ఇటుగా సమానం. పన్నెండు లక్షల రూపాయల దాకా మీకు మినహాయింపు ఇచ్చారు ఆస్తి పన్ను ఆదాయ పన్నులు అంటే అరవై వేల డాలర్లకు సమానం కొనుగోలు శక్తి రీత్యా. అమెరికాలో పదివేల డాలర్లు ఉన్నా కూడా మీరు పది శాతం పన్ను కట్టాలి ఆదాయం. పదకొండు వేల డాలర్లు దాటితే పన్నెండు శాతం కట్టాలి. నలభై ఐదు వేల డాలర్లు దాటితే ఇరవై రెండు శాతం కట్టాలి. మనకు అరవై వేల డాలర్ల దాకా సున్నా కట్టాలి. కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో లేనంత ఆదాయ పన్ను రాయితీ ఈ దేశంలో ప్రభుత్వం అనూహ్యంగా ఇచ్చింది. అంటే ఎవరు ఊహించలే. మధ్యతరగతిగా ఆకట్టుకుందామని. తర్వాత ఈ డబ్బు కనుక ఆదాయం డబ్బుతో మార్కెట్లో వస్తువులను కానీ సేవలను కానీ కొనుక్కున్నట్లయితే డిమాండ్ పెరుగుతుందనే ఉద్దేశంతో కానీ, లేకపోతే కొంత సేవింగ్స్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ ఆ పని చేశారు.
అదే సమయంలో ఆర్థిక మంత్రిని అభినందించాల్సింది ఏంటంటే, రాష్ట్రాలకు ఇచ్చే నిధులు మొత్తం జాతీయ స్థాయిలో పన్నులు పన్నేతర అన్నీ కలిపితే వచ్చేటువంటి నిధుల్లో యాభై మూడు శాతం రాష్ట్రాలకు పంపిస్తున్నారు. నలభై ఏడు శాతమే జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మూడోది, అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ద్రవ్యలోటు తగ్గించి రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి కూడా ఉన్న కొద్దికి అప్పుల్లో కూరుకుపోతున్నాయి. జాతీయ స్థాయిలో అట్లా కాకుండా క్రమక్రమంగా అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ఫిస్కల్ డెఫిసిట్ అంటాం, అంటే ఆదాయం కంటే ఖర్చు అంత ఎక్కువ ఉంది అని చెప్పన్నది, అది ఉన్న కొద్దికి తగ్గిస్తున్నారు. ఈ ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం రేపు మార్చి ముప్పై ఒకటి దాకా నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించారు జీడిపిలో. వచ్చే సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతం చేస్తున్నారు. ఒకప్పుడు తొమ్మిది పాయింట్ రెండు శాతం అన్నది నాలుగేళ్ల క్రితం. అదే సమయంలో పెట్టుబడులు పెంచారు. రికార్డు స్థాయిలో వరుసగా మూడేళ్ల పాటు పెట్టుబడులు దేశంలో పెంచారు. రాష్ట్రాలు కూడా పెట్టుబడుల కోసం గణనీయంగా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన బడ్జెట్.
సార్ సార్ అలాగే బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్.
అంటే బడ్జెట్లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పరు అదే పనిగా.
సార్
ఏదో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట మాట్లాడారు అంతే. మీకు మొత్తం చూడాల్సింది, నేను అందుకే ఇందాక చెప్పాను మీకు, ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు.
సార్
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి. ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తున్న డబ్బులే. ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు. అది ఎక్కడ పెడతారు? రాష్ట్రాల్లోనే. అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది. ఇది ఏదో రాష్ట్రంలో ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది, కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము, పేరు చెప్పకపోతే తగ్గిపోవటం కాదు. అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుసుకోవాలి.
సార్ ముఖ్యంగా రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు సార్, కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్ రాష్ట్రంలో?
అది వారు చెప్పాలి, నన్ను అడిగితే ఎట్లాగా?
సార్ అంటే ఏమైనా జరుగుతుందని సార్ సంవత్సరం దాదాపు సంవత్సరం
వారు ఖచ్చితంగా ఇప్పుడు మన దేశంలో అండి ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో జిల్లాల విషయం కావచ్చు, దేశంలో రాష్ట్రాల విషయం కావచ్చు, ఎవరు ఎవరికి అన్యాయం చేయలేరు. మనం ఆ స్థాయి దాటిపోయాం.
సార్.
ఒకప్పుడు అట్లా ఉండేది. ఒకప్పుడు ప్రధానమంత్రి గారు మరొకరు తలుచుకుంటే ఇందిరాగాంధీ దగ్గర కాలంలో ఇతర కాలంలో ఈ రాష్ట్రంలో కావాలంటే ఇచ్చేవాళ్ళు, ఇంకో రాష్ట్రం కాదంటే కాదనేవాళ్ళు, ఒక రాష్ట్రంలో కావాలంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఇంకో రాష్ట్రంలో లేదు, అంత ఇష్టం వచ్చినట్టు లైసెన్స్ రాజ్యం ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అన్ని